ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. ఈ కారణంగా ఇంతకుముందు మహిళలు ఇంట్లో వంట మరియు వడ్డించే పెద్ద పని నుండి విముక్తి పొందారు. దారిద్య్రరేఖకు దిగువన ఉన్న మహిళలకు ప్రభుత్వం ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇస్తోంది. ఇది దేశవ్యాప్తంగా ఎంతో మంది మహిళల ముఖంలో చిరునవ్వు నింపిందని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం కొత్త అప్డేట్ ఇచ్చింది. ఉజ్వల యోజన కింద నేడు దేశంలోని అనేక కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం ఉచిత గ్యాస్ కనెక్షన్ను అందిస్తోంది. దీనికి అదనంగా సంవత్సరానికి 12 సిలిండర్ల పరిమితికి 300 సబ్సిడీ కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు దేశంలో ఉజ్వల యోజన కింద LPG gas కొనుగోలు చేస్తే మీకు కేవలం 603 రూపాయలకే గ్యాస్ లభిస్తుంది. దేశంలోని ప్రతి ప్రాంతంలోని పేద కుటుంబాలకు ప్రతి సంవత్సరం ఉచిత LPG gas connection అందించబడుతుంది. ప్రభుత్వ ప్రమాణాలలోకి వచ్చే ఏ కుటుంబమైనా ఈ పథకం నుండి ప్రయోజనం పొందవచ్చు. ప్రధాన్ మంత్రి ఉజ్వల యోజన కింద ఉచిత గ్యాస్ కనెక్షన్ పొందడానికి అర్హత అవసరాలు. ఉచిత గ్యాస్ కనెక్షన్ పొందడానికి అర్హత 18 ఏళ్లు పైబడిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి ఈ సౌకర్యం ఉండదు. SSC ST దుకాణానికి చెందిన మహిళలు, వెనుకబడిన తరగతి, గిరిజన, దారిద్య్రరేఖకు దిగువన ఉన్న BPL మరియు అంత్యోదయ కార్డు హోల్డర్లు వంటి వెనుకబడిన తరగతి మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు: గుర్తింపు card, Aadhaar card, ration card, చిరునామా రుజువు, బ్యాంక్ ఖాతా వివరాలు, KYC తప్పనిసరి, మొబైల్ నంబర్. మొదటి ప్రాథమిక పత్రాలను తీసుకొని సమీపంలోని గ్యాస్ ఏజెన్సీలో దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హులైన లబ్ధిదారులకు ఒక సిలిండర్ ఉచితంగా అందజేస్తారు. ఉజ్వల యోజన కోసం ఎలా దరఖాస్తు చేయాలి? ఈ ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. వెళ్లి ఉజ్వల 2.0 స్కీమ్ ఎంచుకోండి. మీరు ఏ గ్యాస్ ఏజెన్సీని గ్యాస్ కనెక్షన్ పొందాలనుకుంటున్నారో ఇక్కడ తనిఖీ చేయండి మరియు ఎంపికను వర్తింపజేయడానికి ఇక్కడ క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ అన్ని పత్రాలను సమర్పించవచ్చు మరియు దరఖాస్తు ఫారంలో అవసరమైన సమాచారాన్ని పూరించవచ్చు. గ్యాస్ కనెక్షన్ కోసం KYC తప్పనిసరి కాబట్టి మీరు KYC ప్రక్రియను ఆన్లైన్లో కూడా పూర్తి చేయవచ్చు, లేదా మీరు ఇప్పటికే గ్యాస్ కనెక్షన్ పొందినట్లయితే మీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్లి KYC ప్రక్రియను పూర్తి చేయండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.